Welcome to sakshyam T V. నేను మీ శ్రీనివాస్. సమాజానికి సేవ చేయాలనే ఆసక్తి కొందరిలోనే ఉంటుందని, ఆ జాబితాలోనిదే కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ ఒకటని భీమిలి తహసీల్దార్ కె ఈశ్వరరావు అన్నారు. ఆదివారం ఆ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఐదవ రక్తదాన శిబిరానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఒకరి రక్తదానం మరో ఇద్దరికి ప్రాణదానమని, ఇందుకోసం యువత రక్తదానం చేసేందుకు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. అలాగే భీమిలి ప్రాంత నిరుపేద ప్రజలకు చేయూతనిచ్చి నేనున్నానని ముందుకొచ్చిన ఫౌండేషన్ వ్యవస్థాపకులు కలిగట్ల శ్రీరామచంద్రమూర్తి లాంటి వ్యక్తులు ఈ సమాజానికి ఎంతో అవసరమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు, రక్తదాతలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీదేవి ఫౌండేషన్ తరఫున చాలా యాక్టివిటీస్ చేశారు. నేను చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేశాను. ఈవెన్ కరోనా టైంలో కూడా ఈ ఫౌండేషన్ తరఫున చాలా సేవలు చేశారు. ఇది fifth blood donation camp conduct చేస్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఆయన చేసిన సేవలు అభినందిస్తున్నాం. ఆయన యాక్టివిటీస్లో మాకు అవకాశం కల్పించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముందు ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ విషెస్ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కలిగట్ల స్నిగ్ధశ్రీ ఫౌండేషన్ వాళ్ళు చేపట్టిన రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రారంభోత్సవం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి విషయాలు చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి చాలామందికి. ఇక్కడ ఈ సందర్భంగా ఇప్పుడు రక్తదానం చేస్తున్న వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో స్నిగ్ధశ్రీ ఫౌండేషన్ ద్వారా చేపట్టి ప్రజలందరికీ ఎంతో మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా వారు శ్రీరామ్ గారు, కలిగట్ల శ్రీరామ్ గారు, వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా ఎంతో స మంచిగా ఆలోచించి పేద ప్రజలకి అందరికీ ఎన్నో విధాలుగా సేవలు అందిస్తున్నారు, మాకు తెలుసు. అందుకని ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ ఇదొక స్ఫూర్తి కావాలి అనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదవ రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భీమిలి మండల రెవెన్యూ అధికారి తహసీల్దార్ గారు అయినటువంటి కె వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రారంభోత్సవం తహసీల్దార్ గారు చేశారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వారికి మాకు ఎల్లవేళలా అండగా ఈ ఇన్ని కార్యక్రమాలకు వారు మాకు సహకరిస్తున్నారు. అలాగే ఫౌండేషన్ సభ్యులు, రక్తదాన దాతలకు అందరికీ ఈ ఫౌండేషన్ తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రక్తదాన శిబిరం వల్ల ఈ కూపన్స్ ఈ ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. వీరికి ఏంటంటే వాళ్ళకి రిక్వైర్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ డెలివరీ గర్భిణీలకి డెలివరీ టైంలోనే ఈ బ్లడ్ అవసరమై ఉంటుంది. దానికి మ్యాచింగ్ వాళ్ళు ఇచ్చి ప్రాసెస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే యాక్సిడెంట్ అప్పుడు కొంతమంది వ్యక్తులకు కానీ, అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి, హెచ్ఐవి పేషెంట్స్కి, అలాగే రకరకాల అనారోగ్య కారణాలతోనూ అని రక్తం అవసరమైన బైపాస్ సర్జరీ ఈ మధ్యనే చాలామందికి ఇవ్వడం జరిగింది. అలా ఇటువంటి కార్యక్రమాలకి ఎన్నో మీ అందరి సహకారంతో, ముఖ్యంగా ప్రెస్ వారు కూడా మా గైడ్ గైడ్లైన్స్ ఇస్తూ అందరి సహకారంతో ఈ ముందుకు సాగడం జరుగుతుంది. ఇంకా ఎన్నో.